రేపు ఆగస్ట్ ఇరవై రెండవ తారీఖున మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయనతో చరిత్ర గమనాన్ని మార్చేసిన ఒక జగదీప్ లోక్ సుందరి అండ్ ఇంద్ర చూడాల నుండి జై చిరంజీవి అలాంటి భారీ కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ నిర్మించిన అగ్ర నిర్మాత వైజయంతి మూవీస్ అధినేత చిరంజీవి గారితో సినిమా చేసుకుంటే చాలు సార్ జీవితంలో సెటిల్ అయిపోతారు ఆయన లాంటి ఒక క్రౌడ్ పుల్లర్ని ఇంకొకరిని మీరు చూసారా సార్ చూడలేదు వైజయంతి మూవీస్ అనే ఒక ఇమేజ్ గ్లామర్ రావడానికి చిరంజీవి గారు బాగా హెల్ప్ అయ్యారని నమ్ముతారు సార్ ఇవాళ మా ఈ నాలుగు సినిమాలు లేకపోతే ఆ బ్యానర్లో అసలు ఏముంటుంది మీరు చెప్పండి ఇప్పుడు కుంభస్థలాన్ని కొట్టారు ఈయన కొట్టారంటే కాదు అంతే ఆయన ఎండ్ అనేది ఇస్తుడు ఆయన జీవితంలో చూడ్డు చూడాలని ఉంది జై చిరంజీవి అయిపోయిన తర్వాత మళ్ళీ బాగా గ్యాప్ వచ్చింది ఏంటి అర్థం శక్తి శక్తి దాని తర్వాత నేను బాగా డిసప్పాయింట్ అయిపోయాను అప్పుడు కూడా వచ్చారు ఆయన ఏంటిది డిసప్పాయింట్ అవుతుంది పద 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 జగదేకుడి అతిలోకి సుందరి పార్ట్ టూ జగదేకుడి అతిలోకి సుందరి ఆయనతోనే చేద్దామని ఇప్పుడే ఐదో సినిమా ప్లాన్ చేస్తాను తొందరలోనే ఉంటుంది ఇండస్ట్రీకి పెద్ద ఎవరు హ్యాట్స్ ఆఫ్ చిరంజీవి ప్రాణం ఇండస్ట్రీకి ప్రాణమయ్యారా అనేది అంటే ఒక మంచి చెడు సంప్రదించడానికి కానీ లేకపోతే ఒక దిశానిర్దేశం చేయడానికి కానీ లేకపోతే నలుగురు వెళ్ళి దాసరాండ్రవారి దగ్గరికి వెళ్ళి కూర్చుంది వారు ఏ ఇబ్బంది వచ్చింది ఇప్పుడు మొన్న ఈ స్ట్రైక్ టైంలో గేమ్ చిరంజీవి గారు వాళ్ళు వర్కర్స్ కరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళారు గా ఆయన సాల్వేషన్ చెప్తారు వాళ్ళు వస్తారు అనుకుంటాను అవునండి చాలా బాగా రామారావు గారు నాగేశ్వరరావు గారు అనేది రెండు పెద్ద దిక్కులండి వాటి తర్వాత ఇండస్ట్రీని నడిపించదు అంటే మూర్తుల చిరంజీవి గారు అప్పుడు రామారావు గారు నాగేశ్వర గారు ఎంతో వాళ్ళ చిరంజీవి గారు అంతే కదా వాళ్ళిద్దరు ఎంతో ఈయనొక్కరు ఈయనొక్కరు ఎంతో అండ్ మీరు రామ్ చరణ్తో కూడా దాని తర్వాత చిరు చిరుత తర్వాత మళ్ళీ తీయలేదండి ఎప్పుడు అప్పుడు అనుకుంటానే ఉన్నాం పోతా ఉండేది ఇట్లా తీస్తాను తొందరలో అది కూడా ఉంటుందేమో ఓకే బట్ ఏదైనా ముందు చిరంజీవి గారితో ముందు చిరంజీవి గారు రామ్ చరణ్ ఎంత పెద్ద హీరో అయినా ముందు మీరు మీ ఓటు చిరంజీవి గారికి ఏం చేయాలి అంతే కదా అంతే మీరు ఒక ఈ ఇన్నాళ్ళ ఈ ప్రయాణంలో చిరంజీవి గారిని ఒక స్నేహితుడిగా గుర్తిస్తారా ఒక ఆత్మబంధువుగా గుర్తిస్తారా లేకపోతే ఒక దిశ నిర్దేశం చేసిన వ్యక్తిగా గుర్తిస్తారు అని అడిగితే మీ ఓటు దేనికి సార్ ఆత్మ బంధువుగానే చెప్తాను సార్ ఆయన ఆత్మ బంధువు ఆత్మబంధువు కాబట్టి కదా అంతే చేస్తారు అంటే మీ మీ ఫ్యామిలీ బాండ్ ఎట్లా ఉంటుంది సార్ చిరంజీవితో అమోఘం అమోఘంగా ఉంటుంది మా పిల్లలు కానీ మా నా వైఫ్ కానీ ఎందరూ ఎవరు ఎక్కడ చూసినా ఆయన ఆయన పట్ల గౌరవ భావం అలా ఉండిపోయింది ఓకే మహానటి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా వాలంటరీగా ఆయన సినిమా చూసి ఆయన చేసి చేసి ఇలాంటి సినిమా ఇలాంటి అంటే ఇలాంటిది కాదు కానీ ఇలా అవుట్స్టాండింగ్ సినిమా ఒకటి చెయ్యాలి దత్తుడితో అని అన్నారా అంటే ఆయన మీరు ఓకే అంటే ఈ రోజున సినిమా నిర్మాణ రీతులు గట్ట అంటే మీరు జగదేఖ్యూడే అథలోక్ సుందరం ముందే ప్రూవ్ చేశారనుకోండి ఈ రోజు కల్కి అయినా ఇంకో సినిమా అయినా ఇంకో సినిమా అయినా మీరే రెండు మూడు సార్లు ఇంటర్వ్యూలో చెప్పారు కల్కి రిలీజ్ అయిన తర్వాత కూడా నా మ్యాగ్నమ్ ఆపస్ చెప్పాలంటే నాది జగదేకు డే సుందరి అని కరెక్ట్ కదండి కరెక్ట్ ఇప్పుడు ఈ రేపు ఒకవేళ చిరంజీవి గారితో సినిమా ఇది ప్రారంభమయ్యే సందర్భం వచ్చినప్పుడు ఆయన ఎలా చూపిస్తే బాగుంటుంది అని ఎందుకంటే మీరు రచయితలు అందరితో ఎక్కువ మూగోతు ఉంటారు కథ రచయితలతో చర్చిస్తుంటారు ఎప్పటికప్పుడు ఎలాంటి కథ అయితే బాగుంటుంది అని అంచనా సార్ ఎలాంటి కథ అనేది ఇక చరిత్రలో ఇలాంటి సినిమా రాదేమో అన్న లెవెల్లో ఒక సినిమా ఉంటుందండి నేను అది గ్యారంటీ చెప్పగలను అంటే జగదే గుడి మళ్ళీ ఒక సంచలన అంతే అంతే వైజయంతి మూవీస్ అశ్విని దత్ చెల్సా అని చిరంజీవి గారి కాంబినేషన్ అంతే సార్ అంతేనా అంతే ఓకే మీరు మనసులో ఎన్నాళ్ళు బట్టో అనుకుని చిరంజీవి గారికి విషయం చెప్దాం లేదా మీరు తీసిన సినిమాలు కాకుండా చిరంజీవి గారు యాక్ట్ చేసిన సినిమాల్లో గొప్ప సినిమాని మీకు అనిపించింది అంటే ఏం చెప్తారు సార్ అన్ని గొప్ప సినిమాలే కదా సార్ ఆయన చేసినవి అన్ని చాలా వరకు గొప్ప సినిమాలే అందులో డౌటే లేదు అసలు అంతే కదా కూడా కూడా అందరితో పాటు మనం సినిమా చూడాలి అది ఆయన ప్రత్యేకత అంటే ఆయన ఒక పక్కన కమర్షియల్ గా ఒక మనం చూడాలనుంది గాని ఇంద్ర గాని గరణుడు కానీ ఇలాంటి సినిమాలన్నీ చేస్తూ ఇంకో పక్కన స్వయం కృషి అని లేకపోతే రుద్రవేణ స్టాలిన్ యా ఇలాంటి సినిమాలు కూడా ఆయన ఆయన కెరీర్లో ఉన్నాయి సార్ అవును అవును అలాంటి ఎన్నో సినిమాలు ఉన్నాయి సార్ ఒకటి కాదు రెండు కాదు దాదాపు పద్ సినిమాల వరకు ఉన్నాయి ఆయన కెరీర్ వచ్చేసింది ఆయన ఆయన కెరీర్లో గొప్ప సినిమాలు గొప్ప అదే సార్ అంటే మీరు త్వరలో వైజంతి మూవీస్ ప్రకటన మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి అభిమానులు అందరూ ఫుల్ జోష్లో ఉంటారు తప్పకుండా సార్ వాళ్ళ జోష్ కూడా నిజమైంది అర్థం అర్థం కలిగింది కాబట్టి ఆ జోష్ ఎప్పుడు నిజవా నిలబడాలి నిజమవ్వాలి అని కోరుకుంటారు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ ప్రయాణం చిరంజీవితో ఎల్లకాలం శాశ్వతంగా మీరు ఇద్దరు మీ కాంబినేషన్ వర్దిల్లాలని మీ కాంబినేషన్లో మరిన్ని అద్భుతమైన విజయాలు రావాలని చెప్పి మా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ది అశ్విని దత్త గారు చిరంజీవితో పాటు ప్రయాణం ఆయన సహచరులు ఆయన అనుభూతులు ఆయన అనుభవాలు మనతో నెవరు వేసుకున్నారు అందుకు కానీ మీ అందరి తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి